ఫ్రెండ్స్ ఇదిగోండి పండగ రోజు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. అమ్మ వాళ్ళు అమ్మ పూజ చేసింది, ఇలా పటాలకు పెట్టింది చూసారు కదా. ఇదిగోండి తాబేలు చిన్నది. ఇదిగోండి ఇక్కడ కూడా రేణు విజయవాడ అమ్మ అదే గుడివాడ అమ్మవారు విజయదుర్గ అమ్మవారు ఉన్నారు. ఇవాళ లైటింగ్ అది కూడా పెట్టాను. చక్క మంచిగా పూజ చేసుకుందమ్మ, ఒక్కొక్కటి పెట్టి బాగుంది కదా. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి. మన ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ముగ్గు అయితే మామూలు ముగ్గే ఫ్రెండ్స్, అందుకే ముగ్గు పెట్టట్లా, ముగ్గు ఏం పెట్టట్లా. ముగ్గు బదులు ఇవాళ గుడిలో లైటింగ్ అది మొత్తం, అంటే లోపలికి వెళ్ళలేదు, ఇక వెళ్ళకూడదని బయట నుంచే వీడియో లైటింగ్ది పెట్ వీడియో తీశాను. అది నేను రేపు వెళ్తాను గుడికి. రేపు గుడికి వెళ్ళినప్పుడు అమ్మవారిది కూడా మీకు చూపిస్తాను. గణపతి స్వామి చూడండి. పండగ రోజు ఇలా పెట్టింది ఫ్రెండ్స్ అమ్మ, బాగుంది కదా. ఈమె శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారి శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ లక్ష్మీ తిరుపతమ్మ గో అమ్మవారు లక్ష్మీదేవి అందరూ బాగుంది. సరే ఫ్రెండ్స్ బాయ్. ఇదే ఇదిగోండి ఫ్రెండ్స్ విజయదుర్గమ్మ తల్లి నేను చెప్పా కదా, అదే లైటింగ్ చూడండి. స్లోగా పదండి చూడు. ఇదిగోండి
దుర్గమ్మ వారి యొక్క దేవస్థానంలో రెండు వేల మంది నుండి పదకొండు రోజులు అమ్మవారి యొక్క దగ్గర లడ్డు విశిష్టత అందుకుందండి. ఎవరైతే పాల్గొ పాల్గొంటారో ఆ యొక్క ఇంటి అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. లడ్డూ వేలం పాట ఎవరైతే దక్కించుకున్నారో అష్టైశ్వర్యాలు వారి ఇంట్లో ఉంటాయండి. పెద్ద ఎత్తున భక్తులు చేసి ఈ యొక్క లడ్డూ వేలం పాటలో విషయాలు గోపురంగా ఉందిగా కోరుతున్నాం.
ఇదిగోండి, ఇదే విజయదుర్గమ్మ తల్లిది.
జై భవాని. రెండవ లడ్డూని
అదిగోండి అమ్మవారి అంతా లడ్డు వేలం పాట కూడా వేస్తున్నారు.
వేలంపాట ప్రారంభిస్తున్నాము. స్థానంలో అమ్మవారి సన్నిధిలో పూజలు అందుకుంటున్న ఈ లడ్డూని వేలంపాట ఉంచడం జరిగినది. ఈ వేలంపాట ప్రారంభ ధరగా ఎనిమిది వేల నూట యాభై రూపాయలు. ఎవరైనా భక్తులు ముందుకొచ్చి వేలంపాటలో పాల్గొనవలసిన కోరుచున్నాం. చంపా దీపేంద్ర గారు దానికి మరొక ఐదు వందలు జోడించారు. ఐదు వేల పెంచారు.